Hi friends, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను నైట్ డ్రెస్సులు అయితే చాలా వరకు ప్రాక్టీస్ చేసి నైట్ డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఇది ఈ క్లాత్ వచ్చేసి మనకి పిల్లలు టాప్ కుట్టుకుంటారు కదండి, అది ఆ క్లాత్ అనమాట. లైట్ పింక్, అది కాక మెత్తటి క్లాత్ అనమాట. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. ఇది పెద్ద పిల్లలు కుట్టు కుట్టుకుందామని తెచ్చుకున్నారు. అసలు జస్ట్ మిస్ అనమాట. నిన్న కొంచెం మా పెద్ద మా చిన్న పాప కుడదాము అనుకునేసరికి కరెంటు పోయిందట. కరెంటు పోయేసరికి ఇంకా నిన్న మా టైలరింగ్ అయితే ఏం చేయలేదు. నాకు ఎందుకో పెద్దవాళ్ళకంటే కూడా ఐషుకి నైట్ డ్రెస్ కుడదామని చెప్పి మనం అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం కదా, ఇలా నైట్ డ్రెస్ అయితే బాగుంటుంది అని చెప్పి చక్కగా ఇలా ప్యాంట్ని కట్ చేశాను. అలానే టాప్ను కూడా కట్ చేశాను. అంటే ఇంకా కొంచెం ఏదన్నా ఎక్కువ అయితే కొంచెం ఇట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. నైట్ డ్రెస్ అంటే కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి అలా అయితే పెట్టేశాను నేను. ఇంకా దీనికి వచ్చేసి ఎలాస్టిక్ పెట్టడానికి అంతా రెడీ చేసి ఉంచాను. ఎలాస్టిక్ అప్పుడు నేను అప్పుడు లేదనమాట, అందువల్ల దీనికి ఎలాస్టిక్ ఇంకా పెట్టలేదు. దీనికి పెట్టాలి. ఎలాస్టిక్ పెట్టేస్తే మొత్తం కూడా స్టిచ్ అయినట్టే. చూసారు కదా, చక్కగా ఇంట్లోనే నైట్ ప్యాంట్ని కుట్టడం ఎలా అనే అని చూసి మరి ఈ డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేశాను. చాలా వరకు కాలర్ నెక్ పెట్టాలని చెప్పి ప్రయత్నం చేశా, కానీ అది కొంచెం ఎందుకో కొంచెం కొలత తక్కువ తీసుకునేసరికి జస్ట్ మిస్ అయింది. అది కూడా మీకు చూపిస్తాను. వేరే క్లాత్ మీద ట్రై చేశాను. ఇంకా ఐషుకి కుట్టిన తర్వాత క్లాత్, మరి ఇది టూ మీటర్స్ క్లాత్ కదండి. టూ మీటర్స్ అంటే మరి ఐషుకి వచ్చేసి ఒక్క మీటర్ కూడా పట్టలేదనమాట. ఇంకా మిగిలిపోయింది క్లాత్. మిగిలేసరికి సరే నేను ఏం చేద్దాము అని ఆలోచించేసరికి ఒక పది నిమిషాల్లోనే నేను మా మరిది వాళ్ళకి ఫోన్ చేశాను. మరిది వాళ్ళు వచ్చినట్టు తెలిసింది నాకు. ఫోన్ చేశాను. మరి ఎప్పుడు వస్తున్నారు ఇక్కడికి అనేసరికి, రే రేపు మార్నింగ్ వస్తామా అత్తయ్య అని చెప్పి మా తోటికోడలు నాకు చెప్పడం జరిగింది. ఇంకా మా మరిది వాళ్ళ పాప మాకు హన్విగాడు అనమాట. హన్విగాడు కూడా హైటు బాగానే ఉంటుంది, కాకపోతే దా అది కొంచెం బక్కగానే ఉంటుంది. కాకపోతే మరి నైట్ డ్రెస్ కొంచెం లూజు ఉండాలి కాబట్టి, అంటే ఎదుగుతున్న పిల్లలు మరి మనం కుట్టింది సరిపోకుండా టైట్గా అయితే బాగుండదు కదా వేసినప్పుడు. మరి ముద్దుకైతే మనం కుట్టాము, ముద్దుకు కుట్టినప్పుడు కనీసం ఒకటి రెండు సార్లైనా వేసుకుంటేనే కదండి బాగుండేది నాకు అనిపించింది. అయితే చూడండి, దీనికి మామూలు నెక్కే పెట్టేశాను. నెక్కు పెట్టేసి ఇలా హ్యాండ్స్ కూడా ఇచ్చాను అనమాట. హ్యాండ్ కూడా ఉండాలి అని చెప్పి స్లీవ్లెస్ పెడదామనుకున్నా కానీ వద్దులే నైట్ డ్రెస్కి ఇట్లా హ్యాండ్ ఇద్దాము అని చెప్పి ఇట్లా ఇచ్చాను. ఇంకా దీనికి బటన్స్ పెట్టడం ఉందన్నమాట. బటన్స్ అయితే మనకి అవే మన దగ్గర అయితే ఎక్కువ ఉండవు, ఎందుకంటే ఎప్పుడు మగపిల్లగాళ్ళవి కానీ అట్లా కుట్టను కాబట్టి నా దగ్గర అయితే బటన్స్ అయితే లేవు. దాన్ని మరి దీనికి ఉక్సులే అటాచ్ చేద్దామని చూస్తున్నాను. ఐషుకి అయితే ఉక్సులు పెట్టేశా కూడా, మూడు ఉక్సులు అయితే ఇలా పెట్టేశాను. ఇంకా హన్విగాడికి కూడా పెట్టాలి. ఇంకా ఈ ప్యాంట్ వచ్చేసి ఇంత లెంతీలో తీసుకున్నాను అనమాట. అంటే ఒక కొలత మామూలుగా పిల్ల ఇంత ఉంటుంది హైటు అని ఊహించుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసేసాను మొత్తం కూడా. చూసారు కదా, ఈ ప్యాంటుకేమో ఇట్లా టాప్ వచ్చేసి ఇలా ఇంత లెంత్ వచ్చేసింది. దీన్ని కొంచెం సైడ్ కుట్ చే అది సైడ్ కట్ చేసుకో కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే రేపు వస్తుంది కాబట్టి తనకి వేసి చూసిన తర్వాత కొంచెం అయితే అసలు నైట్ డ్రెస్లు అంటేనే లూజ్ ఉండాలి కాబట్టి బాగా లూజ్ అయితే మాత్రం ఇక్కడ స్టిచ్ చేసేస్తాను, కొంచెం కొంచెం కుట్లేస్తాను. అలానే ఐషుకి కూడా అంతే, సేమ్ ఇంతే అనమాట. ఇంకా ఐషుకి ఏంటంటే ఇక్కడ కొంచెం మనకి మోడల్ వచ్చింది. ఇది ఈ ఈ క్లాత్కి అయితే ఆ మోడల్ అనేది రాలేదు. ఇంకా నాకు ఇంత బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఇంకా ఈ క్లాత్ అనేది ఇంత పొడుగు లేదండి, ఇంత పొడుగు తగ్గిపోయిందనమాట. ఇది అంటే మన యువతలు ఇది చిన్న డ్రెస్ కుట్టేసరికి ఇది తగ్గింది. అందువల్ల దీనికి నేను నైట్ డ్రెస్సే కాబట్టి ఇంట్లో ఉండే పిల్లలే, బయటికి ఏమి వెళ్ళరు కాబట్టి చక్కగా ఇక్కడ ఇంకో క్లాత్ని అటాచ్ చేశాను. అంటే ఈ ఈ లెంత్ మరి సరిపోదు, కొంచెం పిల్ల పొడుగే ఉంటుంది, అందుకోసం సరిపోకుండా ఎందుకు కుట్టాలి అని చెప్పి దీన్ని ఇక్కడి నుంచి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను. ఇంకా మనకి ఇట్లా ఇక్కడ కుట్టు కనపడుతుంది అనుకుంటే అసలు కనపడట్లేదు మ్యాక్సిమం. చూడండి మీరు, ఇంత నేను దగ్గరకు పెడితేనే మీకు మీరు అబ్జర్వ్ చేస్తారు, మామూలుగా అయితే దూరంగా ఉండి చూస్తే అసలు కనపడనే కనపడదు. చూసారు కదా, అక్కడ మనం క్లాత్ ఎక్స్ట్రా పెట్టిన క్లాత్ అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. ఇంత చక్కగా నేను నైట్ డ్రెస్సులు చూసి మరి కుట్టాలి అని చెప్పి ఆరాటంతో అయితే చక్కగా రెండు నైట్ డ్రెస్సులు అయితేనే కుట్టాను. అయితే ఇది కుట్టినప్పటికీ దీన్ని కుట్టినప్పటికీ చాలా తేడా ఉందండి. ఇది ఏమో ఫాస్ట్గా కుట్టేశాను అనమాట. దీనికి వచ్చేసి ఇలా ఎలాస్టిక్ కూడా తెప్పించేసి పెట్టేశాను. దీనికి ఎలాస్టిక్ అనేది పెట్టేశాను అనమాట. ఇంకా దానికి ఐషు దానికే పెట్టాలి. ఆ ఎలాస్టిక్ ఇందానే వచ్చి ఇందాకనే వచ్చిందనమాట. అందుకోసం ముందైతే దీనికి మళ్ళీ పిల్లలు రేపు వస్తారు కాబట్టి అని చెప్పి ముందైతే దీనికి పెట్టేశాను. దానికి కూడా మార్నింగ్ పెట్టేస్తాను అనమాట. ఎలాస్టిక్ ఇలా పెట్టి ఒక స్టిచ్ మనం పైన వేసామనుకోండి, ఎలాస్టిక్ ఎక్కడికక్కడికి మంచిగా ఉండి ఇలా మనకి కుచ్చులు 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 చక్కగా వస్తుందన్నమాట. ప్యాంట్కి అందము ఎలాస్టిక్ పెడితేనే బాగా లుక్ వస్తుందండి. నాకు తెలిసిన మోడల్ అయితే ఇలా కట్ చేసి మొత్తం కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది కాలేదు కుట్టులో కూడా. నేను ఇట్లా చూశారు కదా, ఇలా రెండు కుట్లు అనమాట. రెండు కుట్లు కూడా బాగా కుట్టే టైలర్ వాళ్ళు ఎట్లా కుడతారో అలానే కుట్టానండి. బాగా స్టిచ్ చేసేసాను. నాకైతే బాగా అనిపించింది. ఎందుకు అంటే నేర్చుకున్న తర్వాత మనం ప్రతి ఒక్కటి కుడితేనే బాగుంటుంది. అలానే ఇంకా ఒక రెండు మూడు కుట్టాలంటే కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది కదా. ఒకటి రెండు మనం ఇలా కుడుతూ ఉంటే మిగతాయి కూడా వస్తాయి. అయితే నేను ఇప్పుడు నెక్కుని ఎలా ఒకటి నెక్కు కుట్టానని చెప్పా కదా, అది కూడా మీకు చూపిస్తాను. నా చూడండి, అయితే మామూలు క్లాత్ తీసుకున్నాను అనమాట ఫస్ట్ నేను. సరే మనం ఫస్ట్ ఎట్లా కుడతాము ఏంటనేది ఒక ఎగ్జాంపుల్ అన్నట్టు తీసుకున్నా. కానీ ఇక్కడ జస్ట్ అనమాట, మరి ఏ ఆలోచనతోటి ఇక్కడ ఇక్కడ వరకు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ వరకు తీసుకోవాలి. అసలు నేను నెక్కు నెక్కు ఈ ఈ నెక్కుని అటాచ్ చేసేది చూసుకోవాలి, కొలత చూసుకొని ఇట్లా నెక్కుని ఇక్కడ వరకు తీసుకోవాల్సింది. కొంచెం ఏ ఏ పొరపాటు వల్ల అట్లా చేశానో ఇంకా దీనికి మంచిగా వచ్చేసింది ఇక్కడ దాకా. ఇక్కడికి రాకపోయేసరికి నెక్ అనేది ఇక్కడ తగ్గిపోయింది. అంతా బాగానే కుట్టా. దీనికి కూడా హ్యాండ్స్ ఇచ్చాను. ఇది మంచి మెరూన్ కలర్ అండి, బాగుంటుంది ఐషుకి అని చెప్పి ఫస్ట్ దీన్ని ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత ఇక్కడ తేడా వస్తుంది. ఏంటి ఇక్కడ ఎందుకు తేడా వచ్చింది ఏంటని చెప్పి మొత్తం చూసుకునేసరికి ఇంకా నాకు అయ్యో ఇక్కడ ఒక్క పొరపాటు చేశానే అని చెప్పి ఇంకా అనుకున్నాను. సరే దీన్ని తర్వాత ఏదో ఒకటి కవర్ చేయ చేయగలిగితేనేమో చేయడము, లేకపోతే మాత్రం సరే పక్కనైతే పడేసి పక్కన పెట్టడం అనమాట. ఎందుకు అంటే సరే మరి మంచిగా లేనిది మనం వేసుకోలేం కదా, అందుకోసం దీన్ని బదులు ఇక వెంటనే ఏం చేశాను అంటే సరే మనం నెక్కుని ఇంకొకసారి ట్రై చేద్దాము, మూడు వంతులు అయితే బాగానే వచ్చింది, ఇక్కడ ఒక్క చాట మిస్ అయింది కాబట్టి ఈ నెక్ అనేది ఇట్లా అయిపోయిందనమాట. ఇంకా మూడు బాగానే ట్రై చేశాను చేసిన వరకు అయితే. సరే నెక్కుని కాకుండా మామూలుగా కుడదాములు అని చెప్పి ఇంకా నెక్కుని నెక్కు జోలికి పోలేదనమాట, భయం వేసింది. ఎందుకు అంటే మరి క్లాత్ ఆగం చేస్తే వస్తుందండి, అందువల్ల ఈ క్లాత్ని ఇలా కుట్టేద్దాము అని చెప్పి ఇంకా నేనైతే ఈ రెండు నైట్ డ్రెస్సులు అయితే ఒకదాని తర్వాత ఒకటైతే బాగానే స్టిచ్ చేశాను. భలే అనిపించింది నైట్ డ్రెస్సులు కుడుతూ ఉంటే, అంటే వచ్చిన పని మనకి చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు జాకెట్లే కాకుండా ఇలా ట్రెండీగా నేను నైట్ డ్రెస్సులు కుట్టానని చెప్పి ఒక ఉత్సాహం అయితే ఉన్నది. ఇంకా వేరే ఇంకేమైనా క్లాత్లు ఉంటే కూడా మళ్ళీ నేను ట్రై చేస్తాను. చక్కగా కుట్టి మీకు ఎప్పటికప్పుడు కూడా నేనైతే ఇలా కుట్టానండి అని చెప్పి మీకైతే చెప్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మొత్తం ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, మర్చిపోకుండా క్లిక్ చేయండి. మళ్ళీ మళ్ళీ నేను ఇప్పుడు నేర్చుకునే నేర్చుకొని కుడుతున్నా కాబట్టి స్టిచ్చింగ్ కట్ చేసే వీడియో పెట్టాలి అంటే భయం అనేది భయం అనేది వేస్తూ ఉందన్నమాట. ఎందుకు అంటే అలా వీడియో తీసే వాళ్ళు కూడా లేరు కాబట్టి కట్ చేస్తున్నప్పుడు మళ్ళీ జస్ట్ మిస్ అయిందనుకోండి, క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది. లేకపోతే కట్ చేసే కూడా ఎట్లా కట్ చేశాను ఏంటి అనేది వీడియో పెడదాము అనుకున్నాను. ఇంకొకసారి నైట్ డ్రెస్, ఈసారి నైట్ డ్రెస్ కుట్టేటప్పుడు మాత్రం తప్పకుండా కట్ చేసే వీడియో అయితే మీకు షేర్ చేస్తానండి. నా నేను పెడుతున్న ఏ వీడియో పెట్టినా కానీ, కుకింగ్ వీడియో కానీ ఏదైనా ఇట్లా కుట్టిన వీడియోలు పెట్టినా కానీ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you. కొత్తగా ట్రై చేసి కుట్టే వాళ్ళందరికీ కూడా భలే హ్యాపీగా ఉంటుందండి. ఎందుకు అంటే మనం రోజు ఒకటి వెరైటీ వెరైటీ కుడుతున్న ఫీలింగ్ ఉంటుంది. అలానే మనకి అన్నీ వస్తాయి అన్నమాట. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఎవరికైనా తడబాటు ఉంటుంది. తర్వాత ఒకటి రెండు ఎట్లా కుట్టినా కానీ మూడోది అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుడతామండి. నాకైతే బాగా అనిపించింది. ఎందుకు అంటే నేను దీన్ని కుట్టినప్పటికీ దీనికే చాలా తేడా నాలో నేనే గమనించానమాట. అందువల్ల ఇంకా మనము టేపు తెచ్చుకొని చక్కగా కొలతలు పెట్టుకొని ఇంకా మంచిగా కుడితే ఇంకా వండర్ఫుల్గా వస్తుంది. నాకైతే ఆ నమ్మకం ఉంది. Thank you for watching.